పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏం ఏం టాక్ నడుస్తుంది మీ మధ్య? మీ లేబర్ కానీ మీరు కానీ మేస్త్రి కానీ అంతా ఏం మాట్లాడుకుంటారు? ఎవరు గెలిచే అవకాశం ఉందంట?
మేమైతే ఇప్పటిదాకా ఓళ్ళు మాట్లాడలేము.
ఇప్పుడు అంతేనా?
ఎవరు వస్తారో తెలియదు. ఒకనాడు పోతాము, ఇట్లా ఓటేసి వస్తాము, ఒకరోజు పోతాం, మళ్ళీ వస్తాం కదా అంతే.
అంతేనా?
మేము ఉండేది ఇక్కడనే,
మధ్యాహ్నం పూట లంచ్ చేసినప్పుడు అప్పుడు ఇప్పుడు ఏం మాట్లాడుకోరు? తినేటప్పుడు భోజనాల టైంలో రాజకీయాలు ఏం మాట్లాడరు మొత్తం.
మేమేం మాట్లాడమను
సో జనరల్ గా ఎవరు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది? ఎవరు సర్కారు మంచిగా అనిపించింది నీకు?
సార్? మీరు చదువుకున్న వాళ్ళు మీరు చెప్తే మేము వింటాం. ఒకటి చెప్పాలనా, తెల్ల గుల్ల సూడు కాదు, నేను వాళ్ళు కూడా నాకు
చదువుకోకపోయినా వాళ్ళు రావడమైనా నీ ఓటు ఎంత విలువనో నా ఓటుకి అంతే విలువ. అర్థమవుతుందా? ఎలాంటి
మీరు చెప్పాలి ఏమొస్తుంది, మీరు చెప్తే ఏంట
ప్రధానమంత్రి ఓటు ఎంతనో నీ ఓటుకి అంతే.
అట్లా కొద్దిగా కొద్దిగా సార్ చెప్తాను, ఎవరు వస్తే బాగుంటుందని మీరు చెప్తే మేము చేస్తాం.
అర్థమైందా? ఇక ఇక అర్థం చేసుకో ఇప్పుడు. లేదు అట్లా మేము చెప్పడానికి ఉండదు. జనరల్ గా మీ ప్రజలకు ఏ ఊరు సౌకర్యంగా అనిపించింది, మీ అభిప్రాయం ఎట్లుందని తెలుసుకోవడమే మేము అట్లా.
అప్పుడు పదేళ్ల కింద కాంగ్రెస్ వస్తే బాగుండే.
పదేళ్ల కింద వచ్చేది ఉండేనా? పదేళ్ల కిందనే.
అయితే మన మధ్యలో అయిన వచ్చింది కదా కేసీఆర్, వచ్చి సగం పోయింది సగం రాలేవు. డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు, అది లేదు, పేరు రాపిచ్చినాం, అన్నీ పోయినాయి. మళ్ళా ఖాళీ జాగుంటే ఐదు లక్షలు ఇస్తామన్నాడు, అది లేదు ఇది లేదు. ఈయన సంకనాకి కూలి చేస్తుంది.
అంతే. దళిత బంధులు, బీసీ బంధులు, ఇక ఇట్లాంటి
మేము కుమరులం,
కుమరులు బీసీ బంధు, కుమరులకు బీసీ బంధు పెట్టరుగా, బీసీ బంధు.
అవి ఐదు లక్షలు వస్తాయి అన్నాడు, మనిషికి ఐదు వేలు కట్టినాం, అవి రాలేవు ఏవి రాలేవు, అన్ని నాశనం అయిపోయింది.
దీనికి ఐదు వేలు కట్టిరు.
మా సంఘం గురించి పైసలు ఇప్పిస్తాను.
ఆహాహా. సో మరి కేసీఆర్ మస్తు చేసినా మొత్తం డబుల్ బెడ్రూమ్లు దేశం మొత్తం కట్టినా అన్నాడు, telangana బంగారు తుక్క చేసిన అన్నాడు.
ఏడ చేసిండు? ఇయ్యలేదు సార్. ఇక్కడ మన పడంచెలరా మన ఎరక సత్యనారాయణ ఆ ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టిండు మా కుమార సంఘం మొత్తం. పైసలు ఇస్తామన్నారు. ఇప్పుడు గొల్లలో గొర్రెలు వచ్చినాయా, ఇలా మళ్ళా మదిగలకు బలరు వచ్చినాయా? మా సంఘం గురించి మాట్లాడినాం మేము. మాట్లాడితే ఐదు లక్షలు ఇప్పిస్తానని చెప్పిండు.
ఓకే.
మనిషికి ఐదు వేలు ఖర్చు అయినాయి.
మనిషికి ఐదు వేలు మీరే ఖర్చు పెట్టుకోరు, కానీ ఏం ప్రయోజనం దక్కలే.
నవ్వు ఒక్క రూపాయి మాకే రాలేదు.
సరే మరి ఏం చేద్దామంటావు ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికలకు? ఎట్లా?
ఏం ఏం చేస్తాం, ఏం చేయలేము. ఎవరు చేయలేదు వాళ్ళకు ఓటేయాలి కదా అంతే. సాపడదాకా
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ ఎలక్షన్స్ మన అసెంబ్లీ అంటే అయిపోయినాయి, కేసీఆర్ గద్దె దించారు, కాంగ్రెస్ నెక్కించారు. ఇప్పుడు జాతీయ స్థాయిలో ఆలోచించాలి జరంత, దేశం దేశం గురించి ఆలోచించాలి కదా, పార్లమెంట్ ఎన్నికలు కదా.
దేశం గురించి అంటే ఇప్పుడు చెప్తే బాగుండదు సార్ మీ ముంగట.
ఏం కాదు ఏం కాదు, ఎందుకు బాగుంటుంది? ఇప్పుడు అందరు చెప్తారు, మీ మీ అభిప్రాయం మీరు చెప్తారు. దాన్ని సెంట్రల్ లెవెల్ వస్తే మంచిగా ఉంటుంది, ఎవరు వచ్చినట్టు అట
ఏం మోడీ వస్తే బాగుంటుందని చూస్తున్నాం.
సెంటర్ లో మూడేస్తే బాగుంటుంది అంటురా జనాలు కూడా? మరి అక్కడక్కడ ఏమన్నా వినబడుతుందా?
కొంతమంది అంటారు, కొంతమంది కాంగ్రెస్ వస్తే బాగుంది అంటారు. మా దగ్గర మా దగ్గరనే రోజు మేము పద్నాలుగు మంది సార్ మేము.
ఆ. సో మో- మోడీ గురించి తెలుసా మీకు? మోడీ ఏం చేస్తున్నాడని ఐడియా ఉందా?
మాకేం చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వంలో.
ఆ.
ఇంత జాగిచ్చిన అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఉమ్.
ఆ. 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 సరే మరి సరే ఇప్పుడు మరి మోడీ బీజేపీ తరఫున ఎవరు నిలబడ్డారు ఇక్కడ మెదక్లో, ఐడియా ఉందా?
అప్పటి నుంచి ఇప్పుడు ఏం రాలేవు. మెదక్లో కాదు, మాది ఇక్కడ బుద్ధమానిక్యం సార్. ఇక్కడ పుల్కల్ అది సింగు డ్యామ్ ఉందా?
ఆ.
ఆ? మే- మాకు సంగడి వస్తుంది.
అది మెదక్ పార్లమెంట్ కిందకి వస్తుంది అంటే పార్లమెంట్ సంగారెడ్డి కూడా మెదక్లోనే ఉంది. అంటే మెదక్ పార్లమెంట్ ఉంది. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలేమో ఎమ్మెల్యేకేమో సంగారెడ్డి వేరు, నర్సాపురం వేరు, మెదక్ వేరు, సిద్దిపేట, గజ్వేలు, ఆ, దుబ్బాక ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒకటే మెదక్ కింద అన్నాడు పార్లమెంట్ ఎన్నిక.
అయితే ఒకటి చెప్పాలా నేను, మా దగ్గర కాపాయన కాంగ్రెస్ లో పడ్డాడు, మొన్న గెలిచిండు.
ఉమ్. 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 ఉమ్.
ఉం?
ఉమ్.
మరి ఆయన గెలుస్తాడా? ఇంకో బీజేపీలో పడ్డాడు ఇంకో ఆయన.
ఉమ్.
ఆ?
అట్లా ఇప్పుడు నేను నేను చెప్తాను, ఇప్పుడు మెదక్ మెదక్ పార్లమెంట్ కి లోక్సభకి దేశానికి సంబంధించిన ఎన్నికలు కాబట్టి ఈ ఏడు నియోజకవర్గాలు కలిపి ఒకళ్ళే నిలబడతారు.
ఉం.
ఏడిటి కలిపి సిద్దిపేట, గజ్వేలు, దుబ్బాక, మెదక్, నర్సాపూరు, సంగారెడ్డి ఇవన్నీ కలిపి ఒకలే అన్నట్టు. బీజేపీ నుంచి ఏమో రఘునందన్ రావు నిలబడ్డాడు, దుబ్బాకలో నిలబడ్డాడు చూడు, మనకు గెలిచి రఘునందన్ రావు తెలుసా?
ఉం.
బీజేపీనే.
ఉం.
బీజేపీ నుంచి రఘునందన్ రావు, బీఆర్ఎస్ నుంచి వెంకటరామరెడ్డి కలెక్టర్, మాజీ కలెక్టర్. కాంగ్రెస్ నుంచి ఏమో నీలం మధు మన నిలబడ్డాయన. సరే ఇప్పుడు ఇవన్నీ నీకు ఐడియా లేవు కాబట్టి జనరల్ గా ఏ మోడీ వచ్చినా మంచిగా అంటావు నీ అంచ- అంచనా ప్రకారం అయితే,
చెప్పలేం సార్, ఎవరు వస్తారో తెలియదు ఇక.
అంతేనా?